హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. హే, ముందు మీకు విషయం చెప్పాలి. ఏంటంటే thank you thank you thank you so much. ఎందుకంటే చెప్తా చెప్తా ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఎందుకు మీకు thank you చెప్తున్నానో లాస్ట్లో చెప్తానన్నమాట. ఈ వీడియో ఏంటంటే జనరల్గా మార్నింగ్ వ్లాగ్, ఈవినింగ్ వ్లాగ్ ఉంటుంది కదా, ఇది నా వీక్ మొత్తం వ్లాగ్ అనమాట. నేను ఈ వీక్ మొత్తం ఏం చేశానో మీకు చెప్తాను, ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరీ వీడియో బోర్ కొట్టించకుండా మనం కొంచెం lifelessons గురించి కూడా మాట్లాడుకుందాం. అలా వీడియో చూస్తూ నా మాటలు వింటూ మన ఛానల్ని Subscribe చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం కంపల్సరీ అండి, మర్చిపోవద్దు. ఓకే, ఇక టాపిక్లోకి వస్తే టైటిల్ చూశారు కదా, సంతోషంగా ఉండాలి అంటే కొన్ని కొన్ని వదిలేయాలి. అదేంటి, మన దగ్గర ఏమైనా ఉంటేనో కోరుకున్నవి జరిగితేనో సంతోషంగా ఉంటాం, కానీ వదులుకుంటే సంతోషంగా ఎలా ఉంటాం అని అడుగుతారా? నేను నా మాటల్లో చెప్పటం కన్నా మన స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ చెప్తే మీకు ఈజీగా అర్థమవుతుంది కదా. ఏంటి ఈ టాపిక్ ఇప్పుడు అల్లు అర్జున్ గారితో చెప్పిస్తారా అని అడుగుతారా? అంత సీన్ లేదు, ఆగండి. ఆయన మన ఛానల్లో మాట్లాడితే బాగానే ఉంటుంది, కానీ ఆయన మన ఛానల్లో మాట్లాడి మన ఛానల్ని ప్రమోట్ చేయడానికి నేనేమైనా వాళ్ళ ఇంట్లో పనమ్మైనా కాదు కదా. మీరందరూ సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమా చూసే ఉంటారుగా. అందులో ఒక సీన్లో అల్లు అర్జున్ ఏం చెప్పారు? పట్టుకోవటం కన్నా కొన్నిసార్లు వదిలేయటమే గొప్ప అని. అవును, నేను ఈరోజు కూడా ఇది అదే చెప్పబోతున్నాను. కొన్నిసార్లు పట్టుకోవటం కన్నా వదిలేస్తేనే మనం చాలా హ్యాపీగా ఉంటాం. కొన్ని కొన్ని అలా వదిలేస్తూ ఉండాలి, టైంకి తగ్గట్టు, సిచ్యువేషన్కి తగ్గట్టు. అది వస్తువులైనా మనుషులైనా. ఎక్స్టర్నల్గా కనిపించే వస్తువుల్ని, మనుషుల్ని, అంటే మనల్ని ఇబ్బంది పెట్టే వస్తువు కానీ ఏదైనా వాటిని వదిలేయటం ఈజీ. బట్ మన లోపలే ఉండి మనల్ని బాధ పెట్టే కొన్ని హ్యాబిట్స్ ఉంటాయన్నమాట, చెడు గుణాలు అంటారు కదా, వాటిని వాటిని ఎలా వదిలిపెట్టాలి? ఏంటి నేను చెప్పే విషయం అర్థమవుతున్నట్టే ఉంది కానీ అర్థం కావట్లేదా? కాంప్లికేటెడ్ అనిపిస్తుందా? సింపుల్గా చెప్తాను. ముందు మీకు ఒక టాస్క్. అలా సైలెంట్గా కూర్చొని మీకు ఏం ఆనందాన్ని కలిగిస్తాయో గుర్తు తెచ్చుకోండి. మనం చదువు, కోరుకున్న జాబ్, పెళ్ళి, ఇల్లు, కార్, ఇవన్నీ ఎక్స్టర్నల్ సోర్సెస్ అన్నమాట మనం ఆనందంగా ఉండడానికి. ఈ ఎక్స్టర్నల్ సోర్సెస్ అన్నీ టెంపరరీ ఆనందాన్ని ఇస్తాయి. అంటే ఇవి స్మాల్ టర్మ్ గోల్స్ని మనం అచీవ్ చేసినప్పుడు మనం హ్యాపీగా ఉంటాం. కానీ అది మనకి పర్మనెంట్ ఆనందాన్ని ఇస్తుందా? ఇవ్వదు. వస్తువులు పర్మనెంట్ ఆనందాన్ని ఇవ్వవు. కానీ మనం పర్మనెంట్గా హ్యాపీగా ఉండాలంటే మనలో ఉన్న కొన్ని రకాలైనటువంటి ఆలోచనలని, కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ని వాటిని వదిలేసామనుకోండి, మన హార్ట్ చాలా తేలిగ్గా లైట్గా ఫీల్ అవుతుంది. లైఫ్ చాలా సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనమాట. సరే, అయితే మన లోపల ఉండే చెడు గుణాలు బై బర్త్ లేకపోతే మనం కొన్ని ఇయర్స్గా బిల్డ్ చేసుకున్న కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ని ఎలా మనం తొలగించగలగాలి? వాటిల్లో ఫస్ట్ది అయితే మనందరం ఇది ఫేస్ చేసే ఉండుంటాము అండ్ ఇప్పటికీ మనం అలా ఫీల్ అవుతూనే ఉంటాము. ఏంటి అంటే లేజినెస్, బద్ధకం. మీరు ఎండమూరి వీరేంద్రనాథ్ గారి పేరు వినే ఉంటారు కదా, famous novel writer and psychiatrist అనమాట. ఆయన లేజినెస్ గురించి ఏం చెప్పారంటే, లేజినెస్ అంటే మనం ఏమనుకుంటాము, ఏ పని చేయకుండా ఖాళీగా ఉండటం లేజినెస్ అనుకుంటాం. కానీ ఆయన ఏం చెప్తారో తెలుసా? లేజినెస్ అంటే ఇష్టమైన పని చేయటం అంట. వింతగా ఉంది కదా, ఇష్టమైన పని చేయడం అంటే ఏంటి? మనకి స్కూల్కి వెళ్ళాలి అంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి స్కూల్ బస్ వస్తుంది అంటే సిక్స్ ఓ క్లాక్కే లేచి రెడీ అవ్వాలి. కానీ ఆ టైంలో మనకి నిద్ర వస్తుంది. మనకేంటి అక్కడ ఇష్టమైన పని? నిద్రపోవటం. స్కూల్కి వెళ్ళాలన్నది కూడా మనకు అంతగా ఇష్టం ఉండదన్నమాట, పడుకోవాలి అనిపిస్తుంది. టైంకి చెయ్యాల్సిన పని చెయ్యకుండా మన ఇష్టమైన పనిని చేయటమే లేజినెస్ అని ఆయన చెప్తారనమాట. నిజమే కదా, స్కూల్కి వెళ్ళాల్సిన టైంలో నిద్రపోవాలనిపించటము, ట్యూషన్కి వెళ్ళాల్సిన టైంలో కార్టూన్ చూడాలనిపించటము లేజినెస్సే కదా. మన లైఫ్లో ముందు ఆ లేజినెస్ని కనుక వదులుకున్నాము అంటే లైఫ్లో చాలా పనులు ఆన్ టైం జరిగిపోతాయి. ఆటోమేటిక్గా మన లైఫ్ స్టైల్ హెల్దీగా మారిపోతుందన్నమాట. ఇంకేముంది, అన్నీ సరిగ్గా జరుగుతూ ఉంటే మనం హ్యాపీగా ఉంటాం కదా. అండ్ రోజు ఇలా జరుగుతూ ఉంటే హ్యాపీనెస్ పర్మనెంట్ అనే కదా, ఒక్కరోజుది కాదు కదా ఇది. మనల్ని మనం హ్యాపీగా ఉంచుకోవటానికి చాలా టెక్నిక్స్ ఉన్నాయండి. మనం జస్ట్ వాటిని పాటించగలగాలి. కొన్నిసార్లు అవేంటో మనకు తెలిసినా కూడా మనము ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో, ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకూడదు అని మనం మనమే హర్ట్ అవుతూ ఉంటామన్నమాట. It's okay, no problem. ఎక్కడ స్టాండ్ తీసుకోవాలో అక్కడ స్టాండ్ తీసుకొని మనం మన కోసం హ్యాపీగా ఉండాలి. ఇంకొక బెస్ట్ టిప్ ఏంటంటే మనము హ్యాపీగా ఉండడానికి ఎదుటి వాళ్ళ సక్సెస్ని కూడా మనం ఎంజాయ్ చేయగలగాలండి. ఈ కాలంలో ఇది చాలా తగ్గిపోయింది. మన ఎదుటివాడు ఎవడన్నా గ్రో అవుతున్నాడు అంటే మనం హ్యాపీ ఫీల్ అవ్వాలి, మనం వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. అప్పుడు మనం ఖచ్చితంగా మన లోపల ఉండే జలస్ ఫీలింగ్ని ఇట్లాంటి వాటన్నిటిని వదిలేయటం అన్నమాట. వీటిని వదిలేస్తే మనం ఖచ్చితంగా హ్యాపీగా ఉంటాం. ఇది ఒక్క రోజుతోనో ఒక సిచ్యువేషన్తోనో లేకపోతే ఇలా రమ్మంటే వచ్చే కాదనమాట. మనం ప్రాక్టీస్ చేయాలి ఖచ్చితంగా. దానికి మనము ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టాలి. మెడిటేషన్ చేయటం, ప్రేయర్ చేయటం, ఇట్లాంటివన్నీ చేసాము అంటే మన హార్ట్ మంచిగా ప్యూరిఫై అయ్యి మనకి హ్యాపీనెస్ వస్తుంది. సరే, మీకు ఒక టాస్క్ అని చెప్పాను కదా, సైలెంట్గా కూర్చొని మీకు హ్యాపీనెస్ ఇచ్చేవి రాయండి అని. ఏం రాసుంటారు?
కార్, ఇల్లు, లేకపోతే మీరు అనుకున్న జాబ్. సరే, మీరు అనుకున్న జాబ్ రాగానే మీరు హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు. కానీ ఆ జాబ్లో కంటిన్యూ అవుతున్న అన్ని ఇయర్స్, అన్ని డేస్ నిజంగానే హ్యాపీగా ఉన్నారా? అలా నిజంగా హ్యాపీగా ఉన్నారు అంటే అర్థం you achieved it అని, అది పర్మనెంట్ అని. కాబట్టి టెంపరీ వాటికన్నా పర్మనెంట్గా మనకి ఏది హ్యాపీగా ఉం ఉంచుతుందో, దేంతో మనం హ్యాపీగా ఉంటామో దానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. అది వస్తువైనా మనిషి అయినా, మనుషులనైనా సరే మనం కొంచెం ఖచ్చితంగా ఒక బార్డర్లో పెట్టాలండి. మన లైఫ్లో మనకు ఒక వంద మంది తెలుసు అంటే వంద మందిని మనం ఇంప్రెస్ చెయ్యలేము. అందరినీ ఇంప్రెస్ చేస్తూ చేస్తూ ఉంటే మనల్ని మనం కోల్పోతామన్నమాట. What is you really అనేది మీరు మిస్ అవుతారు. కాబట్టి stop impressing everyone and start living for yourself. బాగా చెప్పా కదా? అబ్బో, ఇట్లాంటి బోల్డ్ ఉన్నాయి మన దగ్గర, అన్నీ ఒకే వీడియోలో చెప్తే ఎలా? సో మన వీడియోస్ని ఇలా లైక్ చేస్తూ ప్రమోట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టేస్తూ ఉంటానన్నమాట. మన ఛానల్లో ఫస్ట్ వీడియో చూసినట్లయితే దీని గురించే చెప్పాను, హ్యాపీ హార్మోన్స్ గురించి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో చూసేయండి. ఇదైతే నిన్నటి వీడియోనేనండి. ఫ్రైడే రోజు అందరు తాంబూలానికి పిలిచారు, వెళ్దామని రెడీ అవుతూ ఉన్నాను. సరే, నా సైడ్ నుంచి కూడా కొంచెం ఏదన్నా స్వీట్ చేద్దామని చెప్పి ఇట్లా బెల్లం నానబెడుతూ ఉన్నాను. నానబెట్టడం కాదు, ఇది మరగబెట్టాను అనమాట. తర్వాత మర్చిపోయాను, ఇలా చూస్తే ఇలా అయ్యింది, నల్ల బెల్లం అయ్యింది. ఈ వీక్ అయితే నాకు నిజంగానే చాలా ప్రొడక్టివ్గా జరిగింది. శ్రావణ మాసం పూజలు చేసుకుంటూ దివిజ వాళ్ళ స్కూల్కి వెళ్ళాను. వాళ్ళు మదర్స్ క్లబ్ అని చెప్పి ఒక ఈవెంట్ కండక్ట్ చేశారు, జస్ట్ యాక్టివిటీస్. ఇంకా దివిజాని ఒక కలరింగ్ యాక్టివిటీకి తీసుకెళ్ళాము. ఇక్కడ దగ్గరలో ఉన్న కృష్ణ టెంపుల్ వాళ్ళు పిల్లల కోసం అని చెప్పి ఒక డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారు, చిన్నపిల్లలకి కలరింగ్ కాంపిటీషన్. మా అమ్మాయి కలరింగ్ కాంపిటీషన్ కూడా కాపీ కొట్టింది, వెరీ టాలెంటెడ్గా. నేనైతే లాస్ట్ వీకే వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. ఈ వీక్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఇట్లా తాంబూలం తీసుకోవడానికి పిలిచారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్తూ ఇలా రెడీ అయ్యి గిన్నెను మాడబెట్టేశాను. ఫైనల్లీ నేను మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను లంచ్కి. చూడండి ఎన్ని మంచి కర్ణాటక స్పెషల్స్ అనమాట. మంచిగా వాళ్ళు పూజ చేసుకొని లంచ్కి పిలిచారు. దివిజాని స్కూల్ నుంచి తీసుకొని డైరెక్ట్గా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఇలా వాళ్ళు అమ్మవారిని అలంకరించి పూజ చేశారు. చాలా మంచి డివైన్ ఫీలింగ్ రావాలండి. డెకరేషన్ చేసి హడావిడి ఆర్భాటం లేకుండా అమ్మవారికి ఎప్పుడు సింప్లిసిటీనే ఇష్టం. ఈ విషయం నేను లాస్ట్ వీడియోలోనే చెప్పానన్నమాట. ఆ వీడియో కూడా చూసేయండి, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అండ్ ఇలా లంచ్ చేస్తూ ఆంటీతో కబుర్లు చెప్తూ <laughs> యూట్యూబ్ విశేషాలు చెప్తూ అలా లంచ్ ముగించేశాను అనమాట. ఆంటీ వంట చేస్తూ కూడా వీడియో తీస్తావా అమ్మా అని అడిగారు. అవునా ఆంటీ, వీడియో మీద ఫోకస్ పెట్టి కొన్నిసార్లు వంట కూడా మాడిచేస్తూ ఉంటాను అని చెప్తున్నాను నేను ఇక్కడ.
వీడియో స్టార్టింగ్లో మీకు thank you చెప్పాను కదా, ఎందుకు అంటే ఫోర్ ఇయర్స్ నుంచి కష్టపడుతుంటే మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీసెంట్గా రీచ్ అయిందనమాట. Thank you for your support and ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ చెప్పుకుంటూ మంచి మంచి విషయాలు మాట్లాడుకుంటూ ఉందామన్నమాట. ఓకేనా? ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much.